కాకినాడలో బహువార్షిక ఉద్యాన పంటల సాగుపై జిల్లా వ్యవసాయం, ఉద్యాన, డ్వామా, డిఆర్డీఏ శాఖల అధికారులతో కలెక్టర్ షణ్మోహన్ సమావేశం నిర్వహించారు. పంట విస్తీర్ణాన్ని పెంచేందుకు ప్రణాళికను సిద్ధం చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. బహువార్షిక ఉద్యాన పంటలను సాగు చేయడం ద్వారా రైతుకు ఆర్థికంగా బలం చేకూరుతుందన్నారు. జిల్లాలో పదివేల ఆరు వందల పదహారు హెక్టార్లలో ఉద్యాన పంటల సాగుకు గాను ఆరు వేల హెక్టార్లలో ఆయిల్ ఫామ్ సాగు చేయడానికి ప్రణాళిక సిద్ధం చేయాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ఆయిల్ ఫామ్ సాగుకు తప్పనిసరిగా నీటి గుంతలు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా ఈ నీటి గుంతలు ఏర్పాటుకు తోడ్పాటు చేస్తామని జిల్లా కలెక్టర్ తెలిపారు.